Hello అందరికీ, welcome back to our channel Priyanka vlogs and shorts. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు బాగున్నారని కోరుకుంటున్నాము. నేనైతే ఈరోజు పన్నీర్ మసాలా కర్రీ చేస్తున్నానండి. ఒక 10-15 డేస్ బ్యాక్ వరకు మా పిల్లలకి తల్లి పోసిందండి. నేను ఒక సన్నజాజులు అంటారు కదా, మా వైపు అయితే సన్నజాజులు అంటారు, ఇక్కడ అమ్మవారు అంటారు. అమ్మవారు పోసింది. ఇంట్లో కూరలు ఏమి తాలింపు వేసుకోకూడదు కదా, పిల్లలు బిర్యానీ తినాలనిపిస్తుందమ్మా అనేసి అన్నారండి. అప్పుడు ఇంట్లో తాలింపు వేయడం కుదరదు కదా అని చెప్పేసి ఈయన బయట నుంచి బిర్యానీ ఆర్డర్ పెట్టారు. పన్నీర్ కర్రీ అయితే ఆర్డర్ పెట్టారు. వాళ్ళకి చాలా అంటే చాలా బాగా నచ్చింది. తర్వాత నుంచి కూడా వాళ్ళు ఎక్కువగా పన్నీర్ కర్రీ తినడానికి ఇష్టపడుతున్నారు. అయితే సర్లే పన్నీర్ ఇంట్లోనే చేద్దాం అని చెప్పేసి ఈరోజు అయితే ట్రై చేశాను. ముందుగానైతే పన్నీర్ కోసం నేను కొంచెం 10 పలుకులు జీడిపప్పులు, ఒక 8 నుంచి 10 వరకు ఎండుమిరపకాయలు తీసుకొని ఒక పావు గంట వరకు నానబెట్టుకున్నానండి. ఆ నానబెట్టుకున్న మిశ్రమాన్ని 2 టమాటాలు కట్ చేసుకొని ఒక 2 పచ్చిమిరపకాయలు కలుపుకొని జీడిపప్పు ఎండుమిర్చి ఉంటుంది కదా, అది ఇది అంతా కలిపి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ మిశ్రమం మన గ్రేవీ కోసం ఉపయోగపడుతుంది. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు, దాంట్లోని కావాల్సిన పదార్థాలు పసుపు, కారం, ఉప్పు, కొంచెం గరం మసాలా, కొంచెం జీరా పౌడరు, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ కలిపి ఆ పేస్ట్ని కొంచెం పక్కన పెట్టుకున్నానండి. ఈ పెరుగుతో కలిపిన మసాలా ఉంటుంది కదా, ఇది మనకి కర్రీకి టేస్ట్ని తేయడానికి చాలా ఉపయోగపడుతుంది. తర్వాత ఆ మిశ్రమాన్ని కలుపుకొని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే పన్నీర్ ఉంటుంది కదా, నేనైతే 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నానండి. ఆ పన్నీర్ని కూడా కట్ చేసుకొని ముక్కలుగా పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, నెయ్యి ఉంటే నెయ్యి, లేకపోతే పన్నీర్ ఆయిల్ అయినా వేసుకొని కొంచెం పసుపు, కొంచెం కారము, ఉప్పు, కొంచెం మసాలా వేసుకొని ఉంటే కసూరి మేతి వేస్తే టేస్ట్ బాగా ఉంటుందండి. కసూరి మేతి లేకపోయినా పర్వాలేదు. కొంచెం కొత్తిమీర తరుగు తీసుకొని అందులో వేసుకొని పన్నీర్తో పాటు దాన్ని కూడా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి కొంచెం. ఎందుకంటే ఆ ఫ్లేవర్, కొత్తిమీర ఫ్లేవర్, ఆ మసాలా ఫ్లేవర్ అంతా పన్నీర్కి పడుతుంది. ఎందుకంటే ఒక 1-2 మినిట్సే అలాగా అటు ఇటుగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువసేపు పన్నీర్ని ఫ్రై చేస్తే ఏమవుతుందంటే గట్టి పడుతుందండి. 1 లేదా 2 నిమిషాలు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, అదే ప్యాన్లో కొంచెం కొద్దిగా ఆయిల్ వేసుకొని, అంటే కర్రీకి సరిపడా కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఉల్లిపాయని ఒక 2 ఉల్లిపాయలు, ఒక చిన్న సైజు 2 ఉల్లిపాయలు తీసుకొని చాలా సన్నగా అంటే సన్నగా తరుక్కోవాలండి. తరుక్కున్న తర్వాత అందులో ఏం చేయాలంటే కొంచెము బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, కొంచెము జీలకర్ర అవన్నీ వేసుకున్న తర్వాత ఇలాచి అవన్నీ వేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఉల్లిపాయ ముక్కలు. మనకి మెయిన్ ఉల్లిపాయ ముక్కలు చాలా సన్నగా అంటే సన్నగా కట్ చేసుకోవాలి. వాటిని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత అందులో కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కారం కావాలి మంచిగా కొంచెం మసాలా ఎక్కువగా ఉండాలి అంటే ఇదిగా ఉండాలి అనుకునే వాళ్ళకి, స్పైసీగా ఉండాలి అనుకునే వాళ్ళకి కొంచెం మిరపకాయలు ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదు, కారం వేసుకున్నా పర్వాలేదు. అది కొంచెం వేగిన తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు, కారం లైట్గా వేసుకోవాలండి. అవి వేసుకున్న తర్వాత కొంచెం అల్లం పేస్ట్ ఉంటుంది కదా, అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం పేస్ట్ అవన్నీ వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత మనమైతే ముందుగా చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, పెరుగు మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని కూడా అందులో కలుపుకొని నూనె కొంచెం తేలేంత వరకు వేపుకోవాలి దాన్ని. ఆ నూనె కొంచెం తేలేంత వరకు వేపుకుంటేనే పచ్చివాసన అంతా పోయి మసాలా టేస్ట్ బాగా అనిపిస్తుంది పన్నీర్ కర్రీకి. తర్వాత ఏంటంటే అది కొంచెం వేగిన తర్వాత మళ్ళీ మనము టమాటా ప్యూరీలాగా చేసుకున్నాం కదా, ఎండుమిర్చి అవన్నీ వేసుకొని చేసుకున్నాం కదండి, ఆ ప్యూరీ కూడా వేసుకొని దాన్ని కూడా ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు వేపుకొని కొంచెం పచ్చివాసన అంతా పోయి ఆ మిశ్రమం కూడా నూనెలో తేలేంత వరకు ఉంచిన తర్వాత దాంట్లో కొంచెం నీళ్ళు వేసేసుకోవాలండి. ఎందుకంటే మనకి గ్రేవీ కావాలి కాబట్టి ఆ గ్రేవీ వేసుకొని గ్రేవీకి వాటర్ ఎంత అయితే నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను వాటరు. మనం అవి ముందుగా నానబెట్టుకున్న వాటర్ అవి వేసుకున్నా పర్వాలేదు, మామూలు వాటర్ అయినా వేసుకున్నా పర్వాలేదండి.
మామూలు
అది కొంచెం చిక్కబడేంత వరకు అలా పొయ్యి మీద ఉంచుకోవాలండి. అంటే గ్రేవీ ఎక్కువగా ఉండాలి, ఎందుకంటే రైస్లోకి అయితే కొంచెం గ్రేవీగానే ఉండాలి. మేమైతే కొంచెం దగ్గరగా చేసుకున్నాము, మాకు మరి గ్రేవీగా ఉంటే పిల్లలు తినరని చెప్పేసి కర్రీలాగా చేశాను, కొంచెం దగ్గరగా చేశాను. అలాగే వాటర్ వేసి కొంచెంసేపు ఉడికించుకున్న తర్వాత మనము ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా అందులో వేసేసుకొని ఒక 3 నుంచి ఒక 5 మినిట్స్ వరకు అలాగా జస్ట్ ఆ పన్నీర్కి ఈ గ్రేవీ టేస్ట్ అదంతా దానికి పట్టేలాగా ఉంచి దించేసుకోవడమేనండి, అంతేనండి. ఎంతో టేస్ట్గా ఉండే పన్నీర్ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్. మనకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ వాచ్ అవర్స్ అస్సలు పెరగట్లేదండి. వీడియోస్ చేస్తున్నాను కానీ ఎవరు చూడట్లేదు. దయచేసి కొంచెం మా Priyanka vlogs and shorts ఛానల్కి కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching. మీకు మీ ఊర్లో అయితే అమ్మవారు పోస్తే పిల్లలకి ఎలా చేస్తారు? మా వైపు అయితే కళ్ళు తాపించడము, వేపాకుల్లో పడుకోబెట్టించడము, తెల్ల బట్టలు వేయడం అలాంటివి చేస్తాము. జలకాలు అంటారండి ఇక్కడైతే స్నానాలని. మన దగ్గర అయితే మా వైపు అయితే జలకాలు అలాగే ఏముండదు, 9 రోజులు స్నానం చేపిస్తారు. ఇక్కడైతే 3 వద్దులు స్నానం చేపిస్తారు అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు అంటున్నారు. ఇక్కడైతే పూజ చేస్తారంట అమ్మవారు అయితే. మా వైపు అయితే పూజలు గట్రా ఏం చేయరండి, తాలింపు వేయరు, పూజలు వేయరు, అలుకు చల్లుకోరు, ముగ్గు పెట్టుకోరు అని అంటారు. మరి ఇక్కడ ఒక్కో ప్రాంతంలో ఒక్కో ఆచారం ఉంటుంది కదా. కానీ నేను మాత్రం అయితే ఇక్కడ ఏంటంటే అలా పెట్టుకుంటే ఏమవుతుందంటే అమ్మవారు ఇదిగా ఉంది, మంచిగా ఉందని చెప్పేసి ఉండిపోతారు ఒంటి మీదే అనేసి అని అంటారు.
మేమైతే అలాగేం చేయలేదు. ఇక్కడ మా తెలిసిన వాళ్ళకు వేరొక వాళ్ళకు కూడా అలాగే అయింది. తను చెప్పిన ఒక మాట ఏంటంటే, మంచిగా చేసుకొని నీట్గా చేసుకొని నీట్గా అమ్మవారిని పంపిస్తే అమ్మవారు శాంతిస్తుంది. అదే ఏం చేయకుండా అలాగా ఎక్కడిదక్కడ వదిలేస్తే, చండాలంగా ఉంచుకుంటే అమ్మవారు త్వరగా వెళ్ళిపోతుంది అని కూడా అంటారు. అలా ఆమెను ఇబ్బంది పెడుతూ పంపించే బదులు ఇలా మంచిగా చేసుకొని పంపించడం మంచిది కదండి. ఆమె శాంతిస్తే పిల్లలకి మనకి అందరికీ బాగుంటుంది. Thank you for watching. ఇలాంటి వీడియోస్ కోసం వాళ్ళ డాడీ వచ్చారండి. కర్రీ అయింది, వాళ్ళ డాడీ వచ్చారు. మా పిల్ల అయితే ఫుల్ ఎగురుతుంది డాడీ డాడీ అని చెప్పేసి. మా వారు ఆకలేస్తుందని చెప్పి ఆఫీస్లో సరిగా కర్రీ బాగాలేదని చెప్పి తినలేదు. రాగానే వెంటనే తినేశారు. కర్రీ అయితే బాగుందని చెప్పేసి అన్నారు. Thank you for watching.